లహరి వాళ్ళ పేరెంట్స్ని ఒప్పిస్తాను అని రిషి మాటిస్తాడు కదా లహరికి. ఇంకా వసు ఏమీ మాట్లాడకుండా రిషి వంక అలానే చూస్తూ ఉంటుంది షాకింగ్గా. లహరి thank you బావా, thank you so much, thank you very much అని సంతోషంతో తన రూమ్కి వెళ్ళిపోతుంది. తర్వాత రిషి వసు కూడా వాళ్ళ రూమ్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి సార్, లహరి ఫేస్ చూసి అంత కరెక్ట్గా మీరు ఎలా గెస్ చేయగలిగారు? అది లవ్లో ఉందని మీకు ఎలా తెలిసిపోయింది అని అడుగుతూ ఉంటుంది వసు. చెప్పాను కదా మేడం గారు ఫేస్ రీడింగ్ అని అని అంటాడు రిషి వసుని దగ్గరగా లాక్కుంటూ. హా, మీకు ఫేస్ రీడింగ్ తెలుసు అని దాన్ని నమ్మించగలిగారు, కానీ నన్ను కాదు కదా, మీకు ఫేస్ రీడింగ్ రాదు అని నాకు తెలుసు కదా నిజం అని అంటుంది వసు. నీకు కూడా తెలియకుండా నేను నేర్చుకున్నానులే అని అంటాడు గాలికి ఎగురుతున్న వసు కురులను సరిచేస్తూ. అబ్బా చెప్పండి సార్ అని అంటుంది వసు గారాబంగా. రిషి నవ్వుతూ, ఏం లేదు, నిన్న నన్ను గమనించుకోకుండా ఫోన్లో తెగ మాట్లాడేస్తుందిలే, అప్పుడు విన్నాను, అప్పుడు అర్థమైంది తను లవ్లో ఉంది అని అని అంటాడు రిషి. అవునా, అయినా పెదనాన్నే పెద్దమ్మని ఒప్పిస్తానని దానికి మాట ఇచ్చేశారు. పెదనాన్నకి పెద్దమ్మకి ఈ విషయం తెలిస్తే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో కదా. ఇప్పుడు మీరు అనవసరంగా మాట ఇచ్చారేమో అనిపిస్తుంది. తర్వాత మీరు నెమ్మదిగా వాళ్ళకి సర్ది చెప్పొచ్చు కదా అని అంటుంది వసు. ఏం కాదులే, మావయ్య నా మాట తీసివేయలేరు, నా మాట ఖచ్చితంగా వింటారు, ఆ నమ్మకం నాకుంది. అందుకే లహరి ఈ బాధ్యతని నాకు అప్పచెప్పింది. నేను అడిగితే మావయ్య ఖచ్చితంగా కాదనరనే నమ్మకం తనకి ఆల్రెడీ ఉంది అని అంటాడు రిషి. మీరు చెప్పింది నిజమే సార్, పెదనాన్న పెద్దమ్మ మీ మాటని గౌరవిస్తారు, కాదనడం లేదు. కానీ అతను అని ఆలోచిస్తూ ఉంటుంది వసు. అతను ఎవరో అని నువ్వు చాలా సందేహపడుతున్నావు కదా, నువ్వు అంత కంగారు పడవలసిన అవసరం లేదు, ఎందుకంటే మీ చెల్లి చాలా ప్రీ ప్లానెడ్గా ఉంది అని అంటాడు రిషి. అవునా, మీకెలా తెలుసు అని అంటుంది వసు. చెప్పాను కదా, నన్ను గమనించుకోకుండా తను ఫోన్లో చాలాసేపు మాట్లాడింది, అప్పుడు విన్నాను అని చెప్పాను కదా. నాకు తెలిసి అతను కూడా ఇండియాలోనే ఉన్నాడు. తనని వాళ్ళ పేరెంట్స్కి పరిచయం చేసే ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేస్తుంది మీ చెల్లి, తన మాటల ద్వారా నాకు అది అర్థమైంది అని అంటాడు రిషి. అంటే పెద్దమ్మ పెదనాన్న వచ్చినప్పుడు అతను కూడా వస్తాడు ఇక్కడికి అని అంటుంది వసు ఆశ్చర్యంగా. ఒక్కసారి మనకి విషయాలన్నీ చెప్పేస్తే మనం షాక్ అయిపోయి పెయింట్ అయిపోతామని మీ చెల్లి వాయిదాల పద్ధతుల్లో ఇన్స్టాల్మెంట్స్ లాగా కొంచెం కొంచెం చెప్తుందనమాట.
కావాలంటే రేపు మనకి ట్విస్ట్ ఇస్తుంది చూడు, మన ఇద్దరిని కూర్చోపెట్టి తనని పరిచయం చేయడానికి ఈ విషయాన్ని మనకు చెప్తుంది, తర్వాత పేరెంట్స్ వరకు తీసుకువెళ్ళాలి అనుకుంటుంది అని అంటాడు రిషి. హా, బాగానే గెస్ చేస్తున్నారే అన్నీ అని అంటుంది వసు నవ్వుతూ. వీటన్నిటినీ మైండ్లో నుంచి తీసేసి రేపు కాలేజ్లో ప్రోగ్రామ్ ఉంది కదా, ప్రశాంతంగా పడుకో, గుడ్ నైట్ అని అంటాడు రిషి. హా, అన్నీ నా బుర్రలోకి ఎక్కించేసి మళ్ళీ ప్రశాంతంగా పడుకో అంట అని అంటుంది వసు. రిషి నవ్వుతూ మరేం చేస్తావు, వాటి గురించి ఆలోచిస్తావా ఏంటి అని అంటాడు. హా, అంత తీరిక లేదులేండి, గుడ్ నైట్, పడుకోండి అని అంటుంది వసు. తర్వాత రోజు కాలేజ్లో రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి. జగతి, వసు, రిషి, మహేంద్ర అందరూ కూడా చాలా బిజీగా ఉంటారు. ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కూడా వస్తారు. పార్టిసిపేట్స్ అందరికీ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. సాక్షికి దేవయాని ఫోన్ చేస్తుంది. సాక్షి ఎక్కడున్నావు అని ఫోన్ చేస్తుంది. హా ఆంటీ, ఇప్పుడే నేను హాస్పిటల్ నుంచి కాలేజ్ క్యాంపస్కి వెళ్తున్నాను. ఈరోజు రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా, హాస్పిటల్లో కూడా అందరినీ ఇన్వైట్ చేశారు. ఇప్పటికే లేట్ అయిపోయింది, నేను వెళ్తున్నాను ఆంటీ, తర్వాత ఫోన్ చేస్తాను అని సాక్షి ఫోన్ పెట్టేస్తుంది. రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ మా కాలేజ్లో ఎలా జరుగుతున్నాయో నేను కూడా ఒకసారి కాలేజ్కి వెళ్ళి చూసి రావాలి అని అనుకుంటూ ఉంటుంది దేవయాని. అంతలో దేవయాని దగ్గరికి ధరణి వస్తుంది. అత్తయ్య ఏమైనా కావాలా, కాఫీ తీసుకురానా అని అంటూ ఉంటుంది. కాఫీనా, వద్దులే ధరణి, నేను కాలేజ్కి వెళ్తున్నాను అని అంటుంది. కాలేజ్కా, ఎందుకు అత్తయ్య, ఏదైనా విశేషమా అని అంటుంది ధరణి. ఆ ఈరోజు రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ ఉంటాయి కదా, మన కాలేజ్కి వెళ్ళి చాలా రోజులైంది కదా, ఈ రోజు నాకు కాలేజ్కి వెళ్ళాలనిపిస్తుంది, అందుకే వెళ్తున్నాను అని అంటుంది దేవయాని. హా అత్తయ్య, ఈరోజు నాకు కూడా కాలేజ్కి రావాలని ఉంది, నేను కూడా వస్తాను అత్తయ్య అని అంటుంది ధరణి. సరే రా వెళ్దాం, ఇద్దరం కలిసి అలా సరదాగా కాలేజ్కి వెళ్తున్నట్టు ఉంటుంది, నీకు కూడా టైం పాస్ అయినట్టు ఉంటుంది. అసలే ప్రెగ్నెంట్ కదా, ఇంట్లోనే ఉండి ఉండి బోర్ కొడుతుంది నీకు కూడా. మీ మావయ్య గారికి కూడా ఒక మాట చెప్పి వెళ్దాము, లేకపోతే చెప్పా పెట్టకుండా కాలేజ్కి వచ్చారే అంటే అని నన్ను తిడతారు అని ఫణీంద్రకు ఫోన్ చేస్తుంది దేవయాని. దేవయాని ఏంటి ఫోన్ చేస్తావు, ఇప్పుడు బిజీగా ఉన్నాను అని అంటాడు ఫణీంద్ర ఫోన్ లిఫ్ట్ చేసి. ఏమండి, ధరణికి కాలేజ్కి రావాలి అనిపిస్తుందంట, అందుకే ఎలాగో ఈరోజు రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ ఉంటాయి కదా, ధరణిని తీసుకుని కాలేజ్కి వద్దాం అనుకుంటున్నాను. తనకు కూడా ఆట విడుపుగా ఉంటుంది కదా, ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుందంట అని చెప్తూ ఉంటుంది దేవయాని. అవునా, సరే అయితే ఇద్దరు కలిసి రండి అని అంటాడు ఫణీంద్ర.
మావయ్య మీరు వస్తారు అంటే ఒప్పుకోరు అని ఇలా నాకు బోర్ కొడుతుంది అని చెప్పారా అత్తయ్య, మీది మామూలు బుర్ర కాదు అని అనుకుంటూ ఉంటుంది ధరణి. హ, ధరణి పేరు చెప్పాను కాబట్టి వెంటనే ఒప్పుకున్నారు, లేకపోతే ఆయన వంద ప్రశ్నలు అడిగేవాళ్ళు అని అనుకుంటూ ఉంటుంది ఫోన్ కట్ చేస్తూ. అలా ధరణి దేవయాని ఇద్దరు కూడా డిబిఎస్టి కాలేజ్కి వెళ్తారు. జేబిఎస్టి కాలేజ్లో ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుంది. మినిస్టర్ గారు స్పీచ్ ఇస్తారు. తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ అన్నీ అయిపోతాయి. తర్వాత దూరం నుంచి లహరి సాక్షిని చూస్తుంది. అదేంటి మొన్న హాస్పిటల్లో కూడా సాక్షిలా అనిపించింది, ఇక్కడ కూడా సాక్షిలానే అనిపిస్తుంది. కొంపదీసి తను సాక్షినేనా? ఉండు దగ్గరికి వెళ్ళి చూద్దాము, డౌట్ క్లియర్ అయిపోతుంది కదా అని సాక్షికి దగ్గరగా వెళ్తూ ఉంటుంది లహరి. లహరి దగ్గరగా వచ్చేసరికి సాక్షి అనుకోకుండా లహరిని చూసి షాక్ అయిపోతుంది. గుండె గుబేలమంటుంది. అదేంటి లహరి ఎక్కడుంది అని ఆశ్చర్యపోయి ఇంకా సాక్షి లహరి వంక అలానే చూస్తూ ఉంటుంది. సాక్షి దగ్గరగా వచ్చి లహరి, సాక్షి నువ్వేనా? దూరం నుంచి చూసేసరికి నువ్వా కాదా అని కన్ఫ్యూజ్ అయ్యాను. అయినా నువ్వేంటి సాక్షి ఇక్కడ అని సాక్షిని అడుగుతూ ఉంటుంది. లహరి సాక్షిని చూసి గుర్తుపట్టి సాక్షిని అడుగుతూ ఉండేసరికి రిషి వసు సాక్షి వంక లహరి వంక షాకింగ్ గా చూస్తూ ఉంటారు. సాక్షికి ఏం చెప్పాలో అర్థం కాక రిషి వసుని గమనిస్తూ లహరిని, అదంతా తర్వాత చెప్తాను, నువ్వేంటి ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది సాక్షి. ఇది మా అక్క బావ అని అంటూ వసు వంక చూస్తుంది లహరి. వసు చెప్పొద్దు అన్నట్టుగా తల అడ్డంగా ఊపుతుంది. ఇంకా లహరి అర్థం చేసుకుని, మా అక్క బావకి తెలిసిన వాళ్ళుంటే రమ్మన్నారు, అందుకే వచ్చాను అని అంటుంది లహరి. హో అవునా అని అంటుంది సాక్షి. ఇంతకీ నువ్వేంటి సాక్షి ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, అసలు నాకేం అర్థం కావట్లేదు, నువ్వు ఎక్కడుండడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది లహరి. అదంతా పెద్ద కథ, తీరిగ్గా తర్వాత చెప్తానులే, ఇదిగో నా కార్డు ఇస్తున్నాను, వీలు చూసుకుని ఇంటికి రా, అక్కడ మాట్లాడుకుందాం అని అంటుంది సాక్షి. సరేలే సాక్షి, తప్పకుండా వస్తాను అని అంటుంది లహరి. సరే నా హాస్పిటల్లో వర్క్ ఉంది, నేను ఇప్పుడు వెళ్తున్నాను, బాయ్ అని చెప్పి సాక్షి అక్కడ నుండి హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. ఇంకా సాక్షి వెళ్ళిపోతూ ఉంటే లహరి అలానే చూస్తూ ఉంటుంది. లహరికి సాక్షికి ముందే పరిచయం ఉందా, అంటే వీళ్ళు ఫారిన్ లో ఫ్రెండ్సా అని వసు ఆలోచిస్తూ ఉంటుంది. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.